రేపు ప్రధానమంత్రి గారు విశాఖపట్నం వస్తున్న సందర్భంగా రాష్ట్ర ప్రజల పక్షాన ప్రత్యేకంగా కృతజ్ఞత తెలుపుకోవడానికి ఒక అద్భుతమైన అవకాశంగా భావించి కూటమి ప్రభుత్వంలో జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీ ఒక అపూర్వమైన స్వాగతం పలకడానికి అన్ని విధాలుగా మా నాయకత్వంతో స్థానికంగా ఉన్న మా జనసైనికులు వీరమహిళలంతో వీర మహిళలతో కలిసి అనేక సమావేశాలు ఏర్పాటు చేసుకుని బహిరంగ సభలో పాల్గొనే విధంగా మరియు రోడ్ షో మార్గంలో కూడా ఖచ్చితంగా జనసేన పార్టీ నుంచి మా స్త్రీలందరూ కూడా పాల్గొనే విధంగా మేము సమావేశాలు ఏర్పాటు చేసుకుంటూనే ఉన్నాం అందులో భాగంగా ఇప్పుడే మా మహిళా నాయకులతోటి మా గౌరవ శాసనసభ్యులతోటి ఈ ప్రాంతంలో మేము పార్టీ పరంగా మేము చేసుకోవాల్సిన కొన్ని ఏర్పాట్లు వాటి గురించి పరిశీలించడానికి వచ్చాం అనేక మంది చాలా ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని ప్రత్యేకంగా చూస్తున్నారు ఎందుకంటే ఉత్తరాంధ్రలో ఎప్పుడు కూడా ఈ భారీ స్థాయిలో పెట్టుబడులు ఎప్పుడు రాలేదు మనస్ఫూర్తిగా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మా పార్టీ అధ్యక్షులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ప్రత్యేకంగా మేము చేయాల్సిన ఏర్పాట్లు ఘన స్వాగతం పలికే విధంగా మా నాయకత్వం ఏ విధంగా సిద్ధమవుతుందో వాటిపైన సమీక్షించుకోవడం అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారితో కూడా మేము కలిసి ఈ కార్యక్రమాన్ని మరింతగా విజయవంతం చేసి ప్రాంతానికి పెట్టుబడుల ద్వారా ఉపాధి అవకాశాలు మనకి ఉత్తరాంధ్రలో వలసలు వెళ్లకుండా ఆపే విధంగా మా వంతు మేము ఖచ్చితంగా కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలుపుసారి నార్త్లో లాగా లక్షల కోట్ల పెట్టుబడి అనేది ఉత్తరాంధ్రకి నిజంగా మనం మనస్ఫూర్తిగా అభినందించాలి ఎందుకంటే ఈ ప్రాంతంలో ఉన్న అతిపెద్ద సమస్య ఉపాధి అవకాశాలు దొరక్క వలసలు వెళ్ళిపోవడం ఆ పరిస్థితి మారాలి మన భవిష్యత్తు ఉందనే నమ్మకం మనం యువతలో కల్పించాలన్నప్పుడు ఇటువంటి ప్రాజెక్ట్స్ వచ్చినప్పుడే మనం ఆ విధంగా తీసుకురాగలుగుతాం మరింత ఉత్సాహపరిచే విషయం ఏంటంటే నిన్న మా సోదరుడు విజయకుమార్ గడు గారు కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు ఇది బహుశా భావితరాలకు ఉపయోగపడే టెక్నాలజీ ఇది సో దాన్ని మనం ఆధారం చేసుకుని ఇతర దేశాలకు ఎగుమతి చేయడానికి ఇటువంటి అవకాశం కల్పించడం అనేది నిజంగా మనం గర్వపడాల్సిన విషయం తప్పకుండా మనందరం అందరం కూడా స్వాగతించాలి ఇటువంటి కార్యక్రమాల్లో మనందరం కూడా అదే అన్నా ఒక బాధ్యతగా మనం భావించి ఈ కార్యక్రమం విజయవంతం జరిగే విధంగా ఆయన కృతజ్ఞతలు తెలుపుకునే విధంగా కలిసి పనిచేయాల్సిన అవసరం పూర్తి వివరాలు ఇంకా రాలేదండి కానీ తప్పకుండా విజయవాడలో ఏ విధంగా మనం ఏర్పాటు చేసాము గతంలో ఎన్నికలప్పుడు ఆ రీతిలోనే ప్రజలందరూ కూడా వచ్చి ఘనస్వాగతం పలకాలనే ఆలోచనతోటి మూడు పార్టీలు కలిసి మేము ఏర్పాట్లు చేసుకుంటాం నుంచో మేము పోరాటం చేసేది కూడా ఏంటంటే ఈ ప్రాంతంలో చాలామంది త్యాగాలు చేస్తే మనకి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ వచ్చింది జనసేన పార్టీ నుంచి కూడా మేము కోరింది ఏంటంటే ఈ రోజుకి కూడా చాలామందికి ఇంకా ఉద్యోగ అవకాశాలు అనే హామీని కూడా నిలబెట్టుకోలేని పరిస్థితులు ఉండినాయి వీటిని అన్నింటినీ అధిగమించి తప్పకుండా ఒక నమ్మకంతో ఒక తోటి కష్టపడి తీసుకొచ్చిన ప్రాజెక్ట్ని మనం వదులుకోకూడదు నిలబెట్టుకోవాలి ఆ విధంగా మేము ముందడుగేస్తున్నాం సుమారు రేపు పన్నెండు గంటల లోపే పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ చేరుకుంటారు వచ్చిన తర్వాత కల్లా మేము ప్రధానమంత్రి గారి మెసిల్ చేసుకోవాల్సిన కార్యక్రమంలో ఆయన పాల్గొంటారు స్వచ్ఛందంగానే అందరూ చాలా ఉత్సాహంగా పాల్గొనడానికి ముందుకు వస్తున్నారు మా క్యాడర్ కూడా మీరు చూసారు చాలా ఉత్సాహంగా ఉన్నారు మా కార్పొరేటర్లు కానివ్వండి మా మహిళా నాయకులు వారు కానివ్వండి లేదా మా శాసన సభ్యులు అందరూ కూడా కలిసి కట్టుగా కార్యక్రమాన్ని ఇంకా సక్సెస్ చేయడానికి కోసం అందరికీ పనిచేస్తారు